నమస్తే, ఎలా ఉన్నారు మిత్రులారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు నేను తన అస్థిత్వాన్ని వెతుక్కునే ఒక స్త్రీమూర్తి మోనోలాగ్ని వినిపించాలని ఇలా వచ్చాను. ఆ మోనోలాగ్ శీర్షిక నేను నేనుగా. నేను నేనుగా లేను. పెదవులపై నవ్వు నేను కాదు. కళ్ళలో కనిపించే ఆత్మవిశ్వాసము నేను కాదు. నా ముఖం నేను కాదు. నా కురుల రంగు నిజం కాదు. ఆడంబరంగా కనిపించే దుస్తుల మధ్య బంధించిన నా శరీరం నాది కాదు. నా జోళ్ళు నావి కావు. నా నడక నాది కాదు. నా ఆహార్య విహారాలు నావి కావు. అసలు మొత్తంగా నేను నేను కాదు. నేను ఏమిటంటే ఓ గృహిణి నమూనాని. చుక్కలు కోసుకొచ్చి డ్రాయింగ్ రూమ్లో అలంకరించమని ఎవరూ చెప్పలేదు. అయినా నేను ఆ ప్రయత్నం చేస్తాను. ఇల్లు అద్దంలా ఉండాలని నేను అలసినప్పుడో ఆసక్తి లేనప్పుడో ఎంతమాత్రం అనుకోను. కానీ ప్రశ్నించే చూపులు, నూరిపోసిన ఉద్బోధలు do it do it అని మెదడును గుచ్చి చంపుతుంటాయి. అందరి సోమరితనాన్ని, నిర్లక్ష్యాన్ని అలవోకగా తలకెత్తుకుని నిలువెల్లా అరిగిపొమ్మని నాకు నేనే శిక్ష వేసుకుంటాను. అందరి రుచుల కోసం రెండు కాళ్ల యంత్రాన్నై వంటగదిని దున్నేస్తాను. ప్రేమించటం పాఠశాలల్లో నేర్పించే విద్య కాదని, అది సహజంగా ఉద్భవించేదని నాకు తెలుసు. ఇంటి మనుషులకు తెలియదనే నా ఆరోపణలో నుండి క్షమించటం అలవాటు చేసుకుని దారి చేసుకుని నడుస్తున్నాను. నిజం చెప్పనా, ఇంట్లో మనుషుల కన్నా వారి మనసుల కన్నా వీధులు పరిశుభ్రంగా ఆకుపచ్చగా మెరుస్తుంటాయి. ఓ కొత్త ఉత్సాహాన్ని, బాహ్య ప్రపంచాన్ని, నాలో దాగిన అంతఃచక్షువుని నాకే కానుకగా ఇచ్చాయి. ఇప్పుడు అనుకున్నాను దేహమంతా కొత్త చివురులు తొడిగిందని, నేను నేనుగానే జీవిస్తున్నానని. ఇప్పుడు అనుకున్నాను దేహమంతా కొత్త చివురులు తొడిగిందని, నేను నేనుగానే జీవిస్తున్నానని, శరీరానికి, మెదడుకి, ఆత్మకు లంకె కుదిరిందని. ఇదండి నేను నేనుగా. విన్నారు కదా.
ప్రకృతిలో సంచరించినప్పుడు మనిషి యొక్క అంతఃచక్షువు తెరుచుకుంటుంది. అప్పుడే తన అస్తిత్వం ఏమిటో తనకు బోధపడుతుంది. అందుకనే ఈ మోనోలాగ్ని మీకు వినిపించాలని నేను ప్రయత్నించాను. విన్నారు కదా, ఎలా ఉంది ఫ్రెండ్? మీరందరూ కూడా మీ మీ స్పందనను కామెంట్ల రూపంలో తెలియచేస్తారు కదా, ఎదురు చూస్తూ ఉంటాను. నమస్తే. వనజ తాతినేని.